నా పేరు కాళ్ళ శేషగిరి. మా ఊరు ఇక్కడ కలింగపట్నం దగ్గర శ్రీకూర్మం తెలుసు కదా, అక్కడ నిజామాబాద్. మా మదర్ రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ క్యాన్సర్ చనిపోయారు. అన్ నేను స్టార్టింగ్లో అసలు ఒక మ్యాథ్స్ ఎగ్జామ్లో చూసి రాసి కాపీ చేసి పాస్ అయ్యాను. అట్లా స్టేజ్ నుండి మ్యాథ్స్లో ఏ లెక్క తెస్తారు తేండి చేసి స్టేజ్కి వచ్చాను. అంటే నాకు ఇంగ్లీష్ రాదు, ఏ పేపర్ తీసినా నేను ఐదు బిట్లు పెట్టగలను జనరల్ స్టడీస్ అని ఒక నమ్మకం ఉండేది. అర్థమెటిక్ రీజనింగ్ పదిహేను పదిహేను పెడతాను పర్వాలేదు, ముప్పై ముప్పై రెండు అరవై ఏదో ఒక పది డెబ్బై మార్కులకే జాబ్ వచ్చేస్తుంది అనుకున్నాను. కానీ ఏమైందంటే అంతా చూస్తే రివర్స్ అయిపోయింది అసలు. బయట బుక్స్ కూడా అంటే ఎక్కువ చదవాల్సిన అవసరం లేదు ఎస్ఎస్జిడికి, ఇక్కడ వచ్చిన నోట్సే చాలు. అంటే ఎక్కువ చదివి టైం వేస్ట్ చేసుకోవడం కూడా వేస్టే నాకు అడిగితే మాత్రం. అంటే ప్రతిరోజు మాక్ టెస్టులు రాయడం, అంటే మాక్ టెస్టుల వల్ల ఎందుకంటే స్పీడ్ పెరుగుతుంది ఒకటి, అంటే ఎట్లా అటెంప్ట్ చేయాలి. నేను దాదాపుగా మ్యాథ్స్ ఇరవైకి ఇరవై పెట్టాను, ఇరవై పెడితే ఒక బిట్ రాంగ్, అది కూడా నాకు ప్రైమ్ నెంబర్ తెలియదు. అర్థమెటిక్ రీజనింగ్ పద్దెనిమిది పెట్టాను, నూట పదిహేను వచ్చాయి. కానీ నేను ప్రిఫరెన్స్ నాకు తెలీదు. అంటే బి అంత ఎలా ఉంటుందంటే అప్లికేషన్ పెట్టేటప్పుడు బిఎస్ఎఫ్ అంటే ఎలా అనిపిస్తుంది, బార్డర్ చూడగానే మనకి ఆ గూస్ బంప్స్ వస్తాయి కదా, అలా బిఎస్ఎఫ్ అని చూస్ చేసుకున్నాను. దేవుడి దయ వల్ల లేకపోతే దేని వల్ల తెలియదు, నాకు బిఎస్ఎఫ్ వచ్చింది. సిఎస్ వస్తుంది అనుకున్నాను కానీ మిస్ అయిపోయింది. ఏమో ఏమైనప్పటికీ చెయ్యాలి తప్పదు, ఎందుకంటే మా మదర్ లేరు, మా అన్నయ్య బీసీఎంగా వర్క్ చేస్తున్నాడు ఒక ప్రైవేట్ బ్యాంక్లో. కాబట్టి ఫినాన్షియల్గా కొంచెంగా సపోర్ట్ లేకపోవడం వల్ల ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. కానీ ఎక్కడి నుండి నాది ఆపను, అంటే నా ప్రయత్నాన్ని ఆపను, ఖచ్చితంగా ఒక ఏసీకైనా ప్రమోట్ అవ్వడానికి ట్రై చేస్తాను, అంటే దానికి ప్రిపేర్ అవుతాను.